శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పు అయిన మొదటి పుస్తకంలోని ఆరవ ఉపన్యాసం భౌతిక విశ్వం అవాస్తవమని గ్రహించటం ఈరోజు మనం విందాం. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఆరు ప్రాంతంలో శ్రీ యోగానంద గారు ఇచ్చిన లెక్చర్. భౌతిక విశ్వానికి ఉనికి లేదని, అంతా పరమాత్మే అనే నమ్మకం పిడివాదపు తర్కానికి అందని తెలివి తక్కువ లేదా అర్థం వివరించలేని సిద్ధాంతాల మీద కాకుండా శాస్త్రీయమైన అంతఃశోధన మీద, స్పష్టమైన అవగాహన మీద ఆధారపడి ఉండాలని హిందూ ధర్మశాస్త్రాలు చెబుతాయి. సాధారణంగా ప్రజలు తమని తాము శరీరంగా గుర్తిస్తారు. శరీరం ఆహారం మీద ఆధారపడి ఉంది. కానీ శరీరపు ఉనికికి మూలస్థానం ప్రాణం, అంటే ప్రాణశక్తి. దీనికి ఫుట్ నోట్స్లో ఇలా రాశారు. ప్రాణాణువులు, లైఫ్ ట్రాన్స్, ఇవి పరమాణు శక్తుల కన్నా సూక్ష్మంగా ఉండి విశ్వంలో ఉన్న అన్ని జీవుల ప్రాణాన్ని పోషిస్తాయి. ప్రాణం రెండు విధాలు: విశ్వశక్తి, జీవించి ఉన్న ప్రతి జీవి చుట్టూరా ఉండి ప్రాణాన్ని, శక్తిని ఇచ్చే సర్వవ్యాపక మూలశక్తి. ప్రత్యేక ప్రాణం లేదా ప్రతి మనిషి శరీరంలో వ్యాపించి ఉన్న శక్తి. ఇవి ఈ రెండు రకాలు. ఈ శరీరపు ఉనికికి మూలస్థానం ప్రాణం అని గ్రహించటంలో విఫలమవుతారు. విశ్వప్రాణం తన నుంచి వెనక్కి మళ్ళినప్పుడు ఆహారం కానీ మరే విధమైన బయటి సహాయం కానీ మానవుణ్ణి బతికించజాలవు. మానవుడి భౌతిక శరీరానికి ఆకారమే లేని మనస్సుకి మధ్య లింకు, లంకె ప్రాణం. ప్రాచీన హైందవ జ్ఞానులు ప్రాణం ఉనికిని కనుక్కున్నారు. ఆ ప్రాణశక్తి నియంత్రణకు ప్రాణాయామం అనే శాస్త్రాన్ని సిద్ధాంతీకరించారు. ఈ ప్రాణాయామం అన్న పదానికి ఫుట్ నోట్లో ఈ విధంగా చెప్పారు.
ప్రాణాయామం ద్వారా నిపుణుడైన సాధకుడు గ్రహణ చాలక నాడులలో ఉన్న ప్రాణశక్తిని నియంత్రించగలుగుతాడు. ఆ విధంగా అతని మనస్సు ధ్యానంలో శరీర చైతన్యం నుంచి స్వేచ్ఛ పొందుతుంది. అతడు ఈ ప్రాణశక్తిని స్వస్థత చేకూర్చుకోవడానికి కానీ, శరీరపు బలం పెంచుకోవడానికి కానీ కోరుకున్నట్లుగా ఉపయోగించగలడు. యేసుప్రభువు ఎడారిలో నలభై రోజుల పాటు ఉపవాసం చేశారు. ఆయన అన్నారు, మానవుడు ఆహారం వల్లే జీవించడు, కానీ దేవుడి నోటి నుంచి బయటికి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తాడు. మత్తయి నాలుగు పాయింట్ నాలుగు బైబిల్లో ఉన్న కొటేషన్ ఇది. మాట విశ్వస్పందన, దేవుడి నోరు, మెడుల్లా అబ్లాంగేటా. ఇది మెదడుకు వెనుక భాగంలో వెనుబాము కలిసే ప్రదేశంలో ఉంటుంది. ఇది మానవుడి శరీరంలో అతి ముఖ్యమైన స్థానం. మానవుణ్ణి పోషించే మాట లేదా ఓం విశ్వస్పందన శక్తి ప్రవేశించే దివ్యద్వారం అంటే దేవుడి నోరు. ఈ ఓం అన్న పదానికి ఫుట్ నోట్లో ఈ విధంగా రాశారు. స్థూల పదార్థం భగవంతుడి జ్ఞానయుత విశ్వస్పందనలో నుంచి వెలువడి దానివల్ల పోషణ పొందుతుంది. విశ్వ నిర్మాణానికి ఉపయోగించే సూక్ష్మమైన నిర్మాణ సామగ్రి ఇది. ఈ స్పందనకున్న ప్రధానమైన లక్షణాలు వెలుగు, శబ్దం. ఓం అనేది దేవుడి సృజనాత్మక శబ్ద స్పందన. క్రైస్తవ మత గ్రంథాల్లో ఆమెన్ అని, హోలీ గోస్ట్ అని, మాట అని అంటారు. ఎప్పుడూ ఉపవాసం చేయని వాళ్ళు యేసు నలభై రోజులు ఉపవాసం చేసినట్లు కేవలం దేవుడి మాట మీదనే మానవుడు బతకగలడనే అనుభూతిని పొందలేరు.
వారం రోజుల పాటు ఉపవాసం చేయాలనుకున్నప్పుడు ముందు రోజుల్లో ఆకలి ఉంటుంది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఆకలి తగ్గడం, ఒక విధమైన స్వేచ్ఛ స్పష్టంగా అనుభవంలోకి వస్తాయి. ఎందుకని? శరీరానికి స్థూలమైన ఆహారాన్ని ఇవ్వడానికి నిరాకరించడంతో అది నిరాకారమైన ప్రాణశక్తి మీద ఆధారపడవలసి వస్తుంది. మానవుడి సంకల్పశక్తి గొప్ప శక్తిని ఉత్పత్తి చేస్తుంది. సంకల్పశక్తి ద్వారా మనఃపూర్వకంగా పనిచేయడం ద్వారా అనంత భాండాగారం నుంచి ఒకళ్ళు అంతఃశక్తిని త్వరగా గ్రహించగలుగుతారు. తన రోజువారీ పనులను ఇష్టపూర్వకంగా చేయని వ్యక్తి శక్తి తక్కువైనట్లు అనుభూతి చెందుతాడు. మనఃపూర్వకంగా కష్టపడి పనిచేసే వ్యక్తి శారీరకంగా, మానసికంగా విశ్వశక్తితో నిండి ఉంటాడు. సంకల్పశక్తి ద్వారా జీవించటం, ఎన్నటికీ తరగని ప్రాణశక్తి మూలం నుంచి శక్తిని ఎరుకతో వాడుకోవడం వంటి వేదాంత పద్ధతులను నేర్చుకుని సాధన చేసిన వ్యక్తి అనేక శారీరక పరిమితుల నుంచి స్వేచ్ఛ పొందుతాడు. హైందవ జ్ఞానులు, యోగులు పదార్థమన్నది రూపుదాల్చిన మనోద్రవ్యం మనస్సు అని అన్నారు. వాళ్లలో కొందరు యేసులాగా తమ శరీరాలను ఇంకా ఇతర భౌతిక వస్తువులను మాయం చేసి తిరిగి కనపడేలా చేసి తమ శక్తిని ప్రదర్శించారు. భౌతిక పదార్థపు రసాయనిక మూలకాలు పరమాణు స్పందనలు. భౌతిక విశ్వం స్పందనాత్మక శక్తులతో తయారైందని ఆధునిక విజ్ఞాన శాస్త్రం చూపుతుంది. రాళ్ళు, నక్షత్రాల నుంచి మనుషుల వరకు ఈ విశ్వంలోని అన్ని ఆకృతుల నిర్మాణానికి కారణమైన రసాయనిక మూలకాలు నిజానికి వేరే వేరు రూపాలున్న పరమాణు స్పందనల కంటే ఎక్కువేం కాదు. ఉదాహరణకి మంచుగడ్డలో మనం చల్లదనాన్ని, బరువుని, రూపాన్ని చూస్తాం. అది కనబడుతుంది. మంచుగడ్డను కరిగించండి, అది నీరవుతుంది. ఆ నీటి గుండా విద్యుత్ను ప్రవహింపచేయండి, అది కనబడని హైడ్రోజన్, ఆక్సిజన్ వాయువులవుతాయి. దీన్నే ఇంకా విశ్లేషిస్తే అవి పరమాణు స్పందనల రూపాలు కాబట్టి శాస్త్రబద్ధంగా మంచుగడ్డకి ఉనికే లేదు అని చెప్పవచ్చు. మంచుగడ్డని మన ఇంద్రియాలైన చూపు, వినికిడి ఇంకా ఇతర ఇంద్రియాలు గ్రహిస్తున్నప్పటికీ నిజానికి దాని సారం కనబడని ఎలక్ట్రాన్లు లేదా శక్తి రూపాలు. ఎలక్ట్రాన్లు అనగా రుణ విద్యుత్ కణాలు. మరో విధంగా చెప్పాలంటే దేన్నైతే కానరాని విధంగా మనం విడగొట్టగలమో దానికి నిజమైన ఉనికి లేదనే చెప్పాలి. ఈ దృష్టితో చూసినప్పుడు భౌతిక పదార్థానికి ఉనికి లేదనే భావించాలి. కానీ పదార్థానికి సాపేక్షమైన ఉనికి ఉంది. శాశ్వతమైన, మార్పు లేనిది అయిన కనపడని పరమాణు శక్తుల ఉనికిని మన మనస్సుకు తెలియజేసేదిగా పదార్థం ఉంది. మన మనస్సుకు సంబంధించినంత వరకు పదార్థం ఉంది. నీరు, మంచుగడ్డ ఈ రెండు కంటికి కనబడని వాయువులు రూపుకట్టగా వచ్చినవి. కేవలం అస్థిరమైన, అశాశ్వతమైన ఉనికి వాటిది. అదేవిధంగా మర్త్య అనగా మానవ మనస్సు, భౌతిక పదార్థం ఈ రెండు దివ్య చైతన్యం తాలూకు క్షణభంగురమైన రూపాలు. వాటి ఉనికి అశాశ్వతమైనది. నిజానికి విశ్వమానసం అనగా దేవుడు ఒక్కడే ఉంటుంది. బిడ్డ పుట్టడానికి తల్లిదండ్రులు ఉపకరణాలైనట్లుగానే భౌతిక విశ్వం తన ఉనికి కోసం మనస్సు మీద ఆధారపడింది. భౌతిక విశ్వం దివ్య మానసం అంటే భగవంతుడి నుంచి పుట్టింది. అది మర్త్య మానసానికి గోచరమైంది. భౌతిక ద్రవ్యానికి దానిలో కానీ దాని పరంగా కానీ వాస్తవికత లేదు. దానికి నిజమైన ఉనికి లేదు. సృష్టిలోని పరమాణు శక్తులు వివేకహీనమై లేదా తెలివిలేనివి అయినప్పటికీ చరమ కారణాన్ని, సృష్టి పరమోద్దేశాన్ని, సంకల్పాన్ని అనుసరించి ప్రాణుల వికాసం జరుగుతుందనేది చరమకారణ సిద్ధాంతం.
ఈ చరమ కారణాన్ని ముందుకు నడిపే సృజనాత్మక కారణకర్తలు. ఎందుకంటే అవి తమలో విశ్వ తమను తాము ఎరిగి ఉన్న ప్రాణశక్తి లేదా ప్రాణాన్ని కలిగి ఉన్నాయి. ఈ ప్రాణశక్తి దైవ సంకల్పం వల్ల పుట్టింది. దేవుడు ఉన్నాడు, అక్కడ వెలుతురుండని అని అక్కడే వెలుతురు వచ్చింది. Genesis one point three Bible. దేవుడి ఆలోచన, సంకల్పం కాంతిగా లేదా స్పందనాత్మక శక్తిగా బయటికి రూపుదాల్చాయి. వాటి నుంచి ప్రాణం, ఎలక్ట్రాన్లు ప్రవహించాయి. అవి మరింత బలంగా స్పందించి వివిధ రకాలైన సూక్ష్మమైన కనబడని ప్రవాహాలుగా ప్రకృతి శక్తులుగా అయ్యాయి. అవి ఆ తర్వాత విశ్వ నిర్మాణానికి కావలసిన పదార్థానికి చెందిన తొంభై రెండు ప్రధాన మూలకాలుగా తమకి తాముగా బహిర్గతమయ్యాయి. మానవ చేతనకు భౌతిక విశ్వం గ్రహించదగినది, వాస్తవమైనది రెండూను. కానీ మానవుడు సైద్ధాంతిక పరిశోధనల ద్వారా, తర్కం ద్వారా, ప్రయోగశాలల్లో నిర్దిష్టమైన పరిశోధనల ద్వారా, అంటే కనిపించే మంచుగడ్డను కనపడని శక్తులుగా మార్చడం వంటివి ద్వారా ఒక శాశ్వతమైన మార్పులేని సృజనాత్మక శక్తి ఒకటి ఎప్పుడూ మారుతున్నట్టుగా భ్రాంతి రూపాలుగా కనపడే ఈ ఇంద్రియగోచర ప్రపంచం వెనుక ఉండాలి అని కనిపెట్టాడు. సముద్రం ఎప్పుడూ ఉంటుంది. దాని అలలు శాశ్వతమైన ఉనికి లేకుండా అలా సాగిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఒక గొప్ప పదార్థం నిర్దిష్టమైన అంటే అస్థిరమైన రూపాలుగా ఆవిష్కారమవుతుందనే సత్యాన్ని దీని నుంచి గ్రహించవచ్చు. సముద్రం లేకుండా అలలకు ఉనికి లేదు, కానీ అలలున్నా లేకపోయినా సముద్రం ఉంటుంది. ఈ భావాలను మనం తెలివితేటలతో అర్థం చేసుకోవచ్చు. కానీ భౌతిక పదార్థాన్ని ప్రాణశక్తిగా, ప్రాణశక్తిని విశ్వ చైతన్యంగా మార్చడం మనం నేర్చుకునే వరకు ఈ సత్యాన్ని తెలుసుకోలేం. కృష్ణుడు, క్రీస్తు, ఇంకా ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువులు ఆ విధంగా చేయగలిగారు.
అటువంటి సిద్ధ పురుషులకు భౌతిక విశ్వం అనేది లేదు. ఎందుకంటే మెల్లగా ప్రవహించే సృష్టి అలల కింద మార్పులేని పరమాత్మ సాగరాన్ని వాళ్ళు చూస్తారు. ఈ విశ్వం భగవంతుడి కల. వేదాంత యోగ శాస్త్రాలలో ఈ విశ్వం భగవంతుడి కల అని చెప్పారు. దీనికి ఫుట్నోట్లో వేదాంత అన్న పదం దగ్గర వాచ్యార్థంలో వేదాల అంతం, వేదాల చివరి భాగంగా వచ్చినది వేదాంత శాస్త్రం. భగవంతుడొక్కడే సత్యం అని, సృష్టి అంతా నిజానికి మిథ్య అని ఈ శాస్త్రం ప్రకటిస్తుంది. కాబట్టి భగవత్ సాక్షాత్కారం ద్వారా ఈ మాయను అధిగమించడమే మానవుడి కర్తవ్యం. భౌతిక విశ్వం, మనస్సు, తన నక్షత్రాలు, గ్రహాలతో కూడిన బ్రహ్మాండం, స్థూలమైన బాహ్యమైన అలలు, సూక్ష్మమైన భౌతిక సృష్టి లోపలి ప్రవాహాలు, మానవ శక్తులైన అనుభూతి, సంకల్పం, చేతన, చావు పుట్టుకలనే స్థితులు, రేయింబవళ్ళు, ఆరోగ్య అనారోగ్యాలు, విజయాలు, పరాజయాలు, ఇవన్నీ భగవంతుడి స్వప్నాన్ని పరిపాలించే సాపేక్ష నియమానికి సంబంధించినంత వరకు నిజాలు. సాపేక్ష నియమం ద్వారా గ్రహింపుకు వచ్చే ద్వంద్వాలన్నీ కలలుగనేవాడికి, ఈ గొప్ప విశ్వనాటకంలో తన చిన్న పాత్రను పోషించే మర్త్య మానవుడికి నిజం. ఈ మాయ నుంచి, భ్రాంతి నుంచి, సాపేక్ష నియమాల నుంచి తప్పించుకోవాలంటే ఈ కల నుంచి లేచి నిత్యమైన దైవంలో మేల్కోవాలి. నియమాలతో కూడుకున్న ఈ కలను ఊహించడం చేత కానీ, దాని ఉనికినే నిరాకరించడం చేత కానీ, లేదా జీవితాన్ని అంగీకరించి మరణాన్ని నిరాకరించడం వల్ల కానీ, ఆరోగ్యాన్ని గుర్తించి అనారోగ్యాన్ని పట్టించుకోకపోవడం వల్ల కానీ మార్చలేము. ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసుల ఒక స్థితి పాత్ర ఎంతో దాని వ్యతిరేక స్థితి పాత్ర కూడా అటువంటిదే. ఈ ద్వంద్వాలు అంతర్లీనంగా ప్రధానంగా ఒక్కటే. సత్యాన్వేషకులు తమ మనస్సులో వాటిని విడదీయడానికి ప్రయత్నించకూడదు, కానీ జ్ఞానం ద్వారా వాటిని అధిగమించడానికి ప్రయత్నించాలి.
తన శరీరాన్ని మనస్సు కంటే భిన్నంగా పరిగణించేవాడు మార్చడానికి వీలు కాని ద్వంద్వాత్మక ప్రపంచంలో కేవలం సకారాత్మకమైన, ఆనందకరమైన, ఉపయోగకరమైన పార్శ్వాలనే నిజం అని అంగీకరించేవాడు. కలల ప్రపంచపు అజ్ఞానంలో గాఢంగా నిద్రపోతున్నవాడు. ఒక మనిషి కలలు కంటున్నంతకాలం అవి నిజమని అనిపిస్తాయి. కానీ అతడు ఒకసారి మేలుకొన్నాక వాటికి విలువ లేదు. అదేవిధంగా భౌతిక విశ్వం యథార్థం అనే కల నుండి మార్పే లేని పరమాత్మలో జీవిస్తే ఒక మనిషి మేలుకోవడం సాధ్యమే. సాక్షాత్కారం పొందిన వ్యక్తి మాత్రమే తన చైతన్యాన్ని విస్తరింపచేసుకుని అనంతంలో బదలాయింపు చేయడం తెలుసుకున్నవాడే ఈ సృష్టి దేవుడి కల అన్న అనుభూతి పొందగలడు. అతనొక్కడే నిజమైన జ్ఞానంతో భౌతిక విశ్వం అనేది లేదని చెప్పగలడు. దీర్ఘమైన క్రమశిక్షణ సోపానాల ద్వారా శాస్త్రీయమైన యోగ మార్గాన్ని లేదా ఇతర విధాలైన ఆధ్యాత్మిక పరిపూర్ణత్వం ఇచ్చే ప్రేమ, జ్ఞానం, సేవ లేదా ఆత్మశిక్షణ మార్గాల ద్వారా ఆధ్యాత్మిక సాధకుడు ద్వంద్వాలను కరిగించి వేసి నిత్యమైన ఏకత్వాన్ని, దేవుణ్ణి తెలుసుకుంటాడు. అజ్ఞానం నుంచి విముక్తుడై నన్ను సర్వోత్కృష్ట పరమాత్మగా తెలుసుకున్నవాడు అన్నీ తెలుసుకున్నవాడు. అతడు నన్ను తన పరిపూర్ణమైన మనస్సుతో పూజిస్తాడు అని భగవద్గీతలో చెప్పబడి ఉన్నది. ఇది భౌతిక విశ్వం అవాస్తవమని గ్రహించటం అనే లెక్చర్ ఇంతటితో పూర్తయింది.